5,000 సంవత్సరాల కింద సింధు నాగరికత నుంచి ఈ సదర్ సమ్మేళనం మొదలైనవి. ఈ యాదవులకి ఈ పురాణాలకు కొంచెం అవినాభావ సంబంధం ఉంది చరిత్రలో. కాబట్టి కాలక్రమేణా అది కనుమరుగైపోతూ 2-3 రాష్ట్రాలకి పరిమితమైంది. తెలంగాణ రాష్ట్రంలో సదర్ పేరుతోటి, మహారాష్ట్రలో ఒక పేరుతోటి, తమిళనాడులో జల్లికట్టు పేరుతోటి ఉత్సవాలు జరుగుతున్నవి. అయితే ద్వాపర యుగంలో అక్కడి ప్రజలు ప్రకృతి సహకరించక, వర్షాలు పడక, రైతులు పంటలు వండక, పశువులకు గడ్డి గ్రాసం దొరకక ఇబ్బందులు పడుతున్న తరుణంలో అక్కడ ప్రజలు దేవలోక సేనాధిపతి అయిన ఇంద్రుడిని పూజించడానికి యాగం మొదలు పెడతారు. ఈ యాగం మొదలు పెట్టినప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు అక్కడికి వెళ్ళి ఏం జరుగుతుంది ఏంటి అనే విషయాలు తెలుసుకున్నప్పుడు, ఇట్లా వర్షాలు పడట్లేదు, ప్రకృతి విపత్తు అంధకారంగా మారిపోయింది, ప్రజలు అల్లకల్లోలమవుతున్నారు, కాబట్టి మేము ఇంద్రుని పూజిస్తున్నామంటే మీరు ఇంద్రుని ఎందుకు పూజించాలి, మీరు పూజించాల్సింది ఇంద్రుని కాదు, మీరు ప్రకృతిని పూజించాలి, మీరు ప్రకృతిని పూజించాలని చెప్పి ప్రకృతి కోసము యాగం చేయిస్తాడు. ఈ తరుణంలో ఇంద్రుడు కోపాగ్నికి గురై ప్రకృతి విపత్తు సృష్టించి గాలి దుమారం రేపి అల్లకల్లోలం చేసినప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు తన చిటికెన వేలుతో గోవర్ధనగిరి పర్వతాన్ని పైకి వెళ్ళి రక్షిస్తాడు. ఈ రక్షించిన సందర్భంలోనే పండగ జరుపుకుంటారు. ఆ పండగనే దీపావళి పండగ. అందులో భాగంగా త్రేతాయుగంలో యమధర్మరాజు యొక్క చెల్లెలు యమునాదేవి అన్నయ్యని భోజనానికి పిలుస్తూ ఉంటది. యమధర్మరాజు తనకు తీరిక దొరకక, రోజు మంది ప్రాణాలు తీసుకుపోవడంలో తీరిక దొరకక బిజీగా ఉంటాడు. అయితే దీపావళి మరుసటి రోజున యమద్వితీయ తిథి వస్తుంది. ఆ రోజున విరామం తీసుకుని చెల్లెలింటికి వెళ్తాడు. ఆ చెల్లెలింటికి వెళ్ళేదాన్ని సంస్కృత పదంలో భగిని హస్త భోజనము అంటారు. అది రేపు 23వ తారీఖు నాడు వస్తుంది భగిని హస్త భోజనం. భగిని హస్త భోజనం అన్నప్పుడు అక్క లేకుంటే చెల్లెలింటికి వెళ్ళి భోజనం చేయడం. అయితే యమధర్మరాజు యమద్వితీయ తిథి రోజు అక్క దగ్గర చెల్లెల దగ్గరికి వెళ్ళి భోజనం చేసిన తర్వాత ఆ భోజనానికి వెళ్ళినప్పుడు తన వాహనమైన దున్నపోతు మీద వెళ్తాడు. కాబట్టి ఆ వెళ్ళగానే వాళ్ళ చెల్లెలు దున్నపోతుకి పూలు అలంకరణ చేసి పూజ చేసుకొని టెంకాయ కొట్టేసి అలంకరించుకొని శాలువతో సత్కరించి దీపావళి పండుగ చేసుకున్న పిండి వంటలను అన్నయ్యకు ఆరగిస్తాడు. పిండి వంటలు ఆరగించిన అనంతరం యమధర్మరాజు తన చెల్లెలకి అడుగుతాడు, నేను మీ ఇంటికి వచ్చిన రాకరాక నువ్వు నాకు నా వాహనమైన దున్నపోతుకి మంచి సపరివార మర్యాదలు చేసినవు, మీకు ఏం వరం కావాలో కోరుకున్నప్పుడు యమునాదేవి ఏమంటదంటే, ఎవరైతే అన్న చెల్లెలు దీపావళి మరుసటి రోజున యమ ద్వితీయ తిథి రోజున అన్నలు చెల్లెలింటికి కానీ అక్కలింటికి కానీ వచ్చి భోజనం చేసిన యెడల వాళ్ళకు దీర్ఘాయుషు ప్రసాదించమని కోరుకుంటారు. తదాస్తు అని చెప్పి యమధర్మరాజు వరం ఇస్తాడు. యమధర్మరాజు ఇచ్చిన వరం ఇదే ఒక వరం. ఇందులో భాగంగానే యాదవులు దీపావళి పండుగ రోజున ఉదయం దున్నపోతును తీసుకొని అక్క చెల్లెలు బావ దగ్గర బంధువుల ఇంటికి దున్నపోతును తీసుకొని, మా యాదవులకు ఒక ప్రత్యేకమైన బ్యాండ్ ఉంటది. ఆ బ్యాండ్ దనక్ దన్కి దన్ అని ప్రొనౌన్సియేషన్, ఆ ధ్వని యొక్క శబ్దం ఒక ప్రొనౌన్సియేషన్ దనక్ దన్కి దన్ అని వస్తది. కాబట్టి ఆ ధ్వని మీద ఆడే నృత్యాన్ని పెద్ద పులి ఆట అంటారు. ఇలా ఆడుకుంటూ ఉదయం పూట మా బంధువుల ఇంటికి వెళ్ళడము, యమధర్మరాజు వెళ్ళినట్టు వెళ్ళడము, వెళ్ళగానే అక్కడ మా అక్క వాళ్ళు చెల్లెలు వాళ్ళు పోగానే ఈ దున్నపోతుకి ఇలాగే పసుపు బొట్టు కుంకుమ వేసి పూజలు చేసి శాలువతో సత్కరించి వచ్చిన అన్నయ్యకు తమ్ముడికి దీపావళి పండుగ చేసుకున్న పిండి వంటలు ఆరగిస్తారు. ఈ ఆరగించిన తర్వాత ఈ తంతంత దినమంతా జరిగిన తర్వాత సాయంత్రం పూట సదర్ సమ్మేళనం అంటారు.